హాయ్ అండి అందరికీ, welcome to our channel Chinni village vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజైతే ఒక మంచి హెల్తీ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అది ఏంటంటే మునగాకు తాలింపు అనమాట. మునగాకుతోటి వీక్లీ వన్స్ కానీ ట్వైస్ కానీ ఇలా చేసుకొని తిన్నారంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. నేను ఎలా చేస్తాననేది ఈ వీడియోలో చూపిస్తాను రండి. ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసి ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేయాలి. ఆవాలు చిటపటలాడాక కొన్ని పచ్చిశనగపప్పు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్స్ ఇలా తరిగి వేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా బ్రౌన్ అయ్యాక ముందుగా మనం వాష్ చేసి పెట్టుకున్న ఈ మునగాకును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంతమంది అయితే ఈ మునగాకుని ఉడకపెట్టేసి తర్వాత ఇలా ఫ్రై చేస్తారు. అలా చేయకూడదు, ఎందుకంటే దాంట్లో ఉన్న పోషక విలువలన్నీ కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. మనం ఆ వాటర్ అన్నీ కూడా వంపేస్తాం కదా, అందుకనేసి ఇక్కడైతే కొద్దిగా ఉడకాలి ఇంకా కొంచెము. ఇలా ఫ్రై చేసేటప్పుడు అడుగు అంటితే అప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. అవసరం ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే కొన్ని మాత్రమే యాడ్ చేశాను. తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మునగాకు ఉడికేలోపు కొన్ని శనగింజలు, అందులోకి కొన్ని వెల్లుల్లిపాయ వేసుకొని పౌడర్ లాగా చేసుకొని అందులోకి వేసేసుకోవాలి. ఇప్పుడైతే పూర్తిగా ఉడికిపోయింది ఆకు. తర్వాత మనం కారంకి తగినట్టు కారం పొడి వేసుకొని బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలానే సిమ్లో పెట్టేసేయాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే రెసిపీ రెడీ. రైస్లోకి అయితే సూపర్ కాంబినేషన్ అండి, సైడ్ డిష్ లాగా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.